హాయ్ ఫ్రెండ్స్, అసలు శ్రీకృష్ణుడు దేవుడేనా అని చాలామంది అనుకుంటున్నారు. ఈ భూమి మీద ధర్మం అదుపు తప్పినప్పుడు పైనున్న దేవుడు ఒక మనిషి రూపంలో ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక మంచి మనిషిగా భూమి మీదకి పంపిస్తాడు. ఆ మనిషి ధర్మాన్ని నిలబెట్టడానికి శాయశక్తులా ప్రయత్నిస్తాడు. అలాంటి వాడు దేవుడు అని అనుకోకూడదు. శ్రీకృష్ణుడు అలాగే పుట్టాడు, ధర్మాన్ని నిలబెట్టడానికే పుట్టాడు. శ్రీకృష్ణుడు ధర్మాన్ని నిలబెట్టడానికి పుట్టి తన పని అయిపోయిన తర్వాత చనిపోయాడు. భూమి మీద పుట్టిన ప్రతి మనిషి చనిపోతాడు. అలాగే శ్రీకృష్ణుడు కూడా అలాగే పుట్టాడు, మనలాగే చనిపోతాడు, చనిపోయాడు కూడా. మనం చదువుకోవటానికి ఒక గురువు గారు కావాలి. అలాగే శ్రీకృష్ణుడు విద్యాభ్యాసం చేయటానికి కూడా ఒక గురువు గారు కావాల. శ్రీకృష్ణుడు చిన్నప్పటి నుంచి గోవులను కాసుకుంటూ గోవుల మధ్యలోనే పెరిగాడు, పెద్దవాడయ్యాడు. అలాగే శ్రీకృష్ణుడికి విద్యాభ్యాసం ఎవరు నేర్పించారు? అసలు శ్రీకృష్ణుడు గురువు ఎవరు? పరశురాముడు ఏమన్నా నేర్పించాడా? లేదు. సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుడికి విష్ణుమూర్తే వచ్చి విద్యాభ్యాసం చేశాడా? కాదు. మరి ఎవరు నేర్పించారు శ్రీకృష్ణుడికి విద్యాభ్యాసం? శ్రీకృష్ణుడికి అసలు గురువే లేడు. శ్రీకృష్ణుడికి పైనుంచి ఆజ్ఞ వచ్చేది, శ్రీకృష్ణ నువ్వు ఏవైతే అనుకున్నావో అదే చెయ్యి అని దేవుడి దగ్గర నుంచి ఆజ్ఞ వచ్చేది. శ్రీకృష్ణుడు కూడా అలాగే పాటించేవాడు. శ్రీకృష్ణుడికి గురువు ఎవరో తెలిస్తే మీరు చెప్పండి. లేదు లేదు, శ్రీకృష్ణుడు సాక్షాత్తు ఆ మహావిష్ణువు అవతారం, పుట్టుకతోనే అన్ని శక్తులు వస్తాయి అంటారా? మొట్టమొదట ఈ భూమి మీద ఆదంగారు పుట్టారు.
ఆదంకారికి కూడా ఇలాగే ఇన్ని శక్తులు ఉండాలి కదా, మరి ఆదంగారికి ఎందుకు లేవు? అలాగే బైబుల్ ప్రకారంగా చూసుకుంటే యేసుక్రీస్తుకు కూడా శక్తులు ఉండాలి కదా, యేసు ప్రభు కూడా దేవుడు బిడ్డే కదా, మరి యేసు ప్రభుకి ఎందుకు లేవు ఇన్ని శక్తులు? అలాగే ఖురాన్ ప్రకారంగా చూసుకుంటే మొహమ్మద్ ప్రవక్త, ఆ ప్రవక్తకు కూడా చాలా శక్తులు ఉండాలి కదా, మరి ఎందుకు లేవు? దేవుడు పంపిన ప్రతి మనిషికి శక్తులు ఉండవు. దేవుడు ఆజ్ఞాపిస్తాడు, మీరు ధర్మాన్ని బోధించండి అని చెప్పటానికి ఈ భూమి మీదకు వచ్చారు వీళ్ళంతా. వీళ్ళందరూ ధర్మాన్ని బోధించే వాళ్ళే. వీళ్ళకి శక్తులు ఉండవు, ఏమీ ఉండవు. ఈ భూమి మీదకి ధర్మాన్ని బోధించటానికి చాలామంది దేవుడి దగ్గర నుంచి వచ్చారు. వీళ్ళందరూ ధర్మాన్ని బోధించటానికి దేవుడి ఆజ్ఞ కోసం ఎదురు చూసి దేవుడి ఆజ్ఞ కొరకే చేసేవాళ్ళు. ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయ, తెనాలి రామకృష్ణ, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, బుద్ధుడు, యేసుప్రభు, మహాప్రవక్త వీళ్ళందరూ దేవుడి దగ్గర నుంచి వచ్చారు. వీళ్ళందరూ ప్రవక్తలు, ధర్మాన్ని బోధించడానికి వచ్చిన వాళ్ళు కానీ నేనే దేవుడని ఎప్పుడూ చెప్పుకోలేదు. వీళ్ళని దేవుడు అనుకోకూడదు, చాలా పెద్ద తప్పు. అలాగే శ్రీకృష్ణుడు కూడా ఈ భూమి మీదకి ధర్మాన్ని నిలబెట్టడానికి వచ్చాడు తప్ప నేను దేవుడిని అని ఎక్కడా చెప్పుకోలేదు. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి please friends. Thank you very much friends.